ఎప్పుడు చికెన్ తెచ్చినా సరే చికెన్ కర్రీ, బిర్యానీ ఇదే అయిపోతుంది.
అందుకే
ఈ రోజు కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. ఏంటక్క ఎప్పుడు చూసినా ఇంతగానం చికెన్ తింటున్నారు, అసలు ఎలా తింటున్నారు అంటూ ఈ మధ్య చాలా మంది కామెంట్ చేస్తున్నారు.
మేము
చికెన్ అయితే చాలా లిమిట్ గానే తింటాము. నేను ఏదైనా నాన్ వెజ్ తీసుకొచ్చినప్పుడే పక్క వీడియో అనేది షూట్ చేస్తానన్నమాట.
అంద
అందువల్ల మీకు మేము చికెన్ ఎక్కువగా తిన్నట్టుగా అనిపిస్తుంది. మంత్ లో త్రీ టైమ్స్ అయితే మేము చికెన్ తింటాము. అంటే ఒక వీక్ చికెన్ తెచ్చుకుంటే ఇంకొక వీక్ ఏమో ఇక్కడ మటన్ అయితే అంత టేస్టీగా ఉండదు.
ఫిష్
మీరు మంత్ లో ఎన్నిసార్లు చికెన్ తింటారో తప్పకుండా కామెంట్ చేయండి.
మా
బావ కేజీ చికెన్ తీసుకొస్తే అందులో హాఫ్ దాచిపెట్టి నెక్స్ట్ టైం చేస్తానన్నమాట.
అ
అందువల్ల మేము ఎక్కువగా తిన్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఇక్కడ చికెన్ కర్రీని సగం ఉడికించుకొని ఆ గ్రేవీలో అన్నం వండాలనుకుంటున్నాను.
తే ముందు
అందుకని టూ గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను అనమాట. చూడండి అసలు ఎలా వస్తుందో నాకు తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నాను.
చూ
చూస్తుంటేనే భలే టెంప్టింగ్ గా ఉంది అసలు. సగం ఉడికించిన చికెన్ ఏం చేస్తాను ఏంటి అని మీకు తెలియాలంటే నెక్స్ట్ వీడియో చూడాల్సిందే.
ఇలే.
లోపు చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ షార్ట్ కోసం వెయిట్ చేయండి. Thank you.